నేను కట్టుకున్న ఈ శారీస్ ఉన్నాయి కదా, ఇదేంటి శారీస్ మర్చిపోయాను పేరు, స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్ శారీస్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి ఇలా వచ్చింది సిస్టర్. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కానీ నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే వేసుకుని చూపిస్తున్నాను. స్టెప్స్ పెట్టుకుంటే కనుక మీకు లుక్ ఇలా ఉంటుంది. స్టాక్ అయితే ఇక్కడ ఉన్న స్టాక్ మాత్రమే కాదండి, అటువైపు కూడా ఉంది, కానీ సరిగ్గా సర్దలేదు అని చెప్పేసి నేను అది చూపించట్లేదు. శారీలో మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. Normal wash. నేను ఇంకొక శారీ కట్టుకొని మీకు చూపిస్తాను. ఇంకొక కలర్ కాంబినేషన్ బ్రింజాల్ కలర్ అండి. దానికి వచ్చిన బ్లౌజ్ ఇదనమాట. Same two sides neck parts వచ్చాయి అండ్ హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చింది. శారీ లుక్ అయితే సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము మీకు వెంటనే పక్కన పెట్టేస్తాం. దీంతోపాటు బ్లాక్ బీడ్స్ కూడా ఒకసారి చూపిస్తాం. ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ పెండెంట్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is పెండెంట్తో మీకు ఒక సెట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మొత్తం ఇలా వస్తుందన్నమాట బ్లాక్ బీడ్స్ చైన్ అండ్ మనకి పెండెంట్ వచ్చేసరికి క్వాలిటీ ఉంటుంది. కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఈ బ్లాక్ బీడ్స్ చైన్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. చక్కగా ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.